Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మనము కడప జిల్లాలోని నందలూరులో ఉండే శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయంలో అయితే ఉన్నాము. ఈ గుడి యొక్క విశిష్టమైన చరిత్రను ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మరి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అందరూ చూస్తూ, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ సౌమ్యనాథ దేవాలయము 11వ శతాబ్దానికి చెందినది. ఇది కడప నుండి 45 కిలోమీటర్ల దూరంలోనూ, రాజంపేట నుండి 10 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. నాలుగు దిక్కుల ఎత్తైన రాజగోపురాలతోనూ 10 ఎకరాల విస్తీర్ణం కలిగిన అతిపెద్ద దేవాలయము. ఇది 108 స్తంభాలతో కూడి ఉంటుంది. ఈ దేవాలయంలో వెంకటేశ్వర స్వామి ప్రధాన దైవంగా ఉంటారు. ఇక్కడ స్వామివారిని చొక్కనాథుడు లేదా సౌమ్యనాథుడు అని పిలుస్తూ ఉంటారు.
మొదట
మొదటగా ఈ ఆలయాన్ని చోళులు నిర్మించడానికి పూనుకున్నారు. తరువాత పాండ్య, కాకతీయ, విజయనగర సామ్రాజ్య రాజులు 17వ శతాబ్దం వరకు నిర్మాణం కొనసాగించి ఆయా రాజుల కాలంలో స్వామివారిని విశేషంగా సేవిస్తూ ఉండేవారట. ప్రధాన రాజగోపురం నుండి మనం దేవాలయంలోనికి ప్రవేశించిన వెంటనే కొద్ది దూరంగా దీపపు స్తంభము ఇలా కనిపిస్తూ ఉంటుంది. దాని నుండి ఇంకా కొద్ది దూరం నేరుగా వెళ్ళిన తర్వాత అక్కడ ధ్వజస్తంభము, దానికి ముందు వైపున గరుడాల్వార్ స్వామివారి చిన్నపాటి దేవాలయము దర్శనమిస్తుంది. ఇక్కడ గరుడ స్వామి ముకుళిత హస్తాలతో స్వామివారిని సేవిస్తూ ఉన్నట్లుగా మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. ధ్వజస్తంభానికి పక్క వైపుగానే కోనేరు కూడా ఉంటుంది. ఆలయ ప్రాంగణం లోపల ఒక కోనేరు, బయట వైపున ఇంకొక పెద్ద కోనేరు ఇక్కడ ఉంటుంది. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరిగే తెప్పోత్సవాలను ఈ కోనేరుల్లో జరిపిస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ఇక్కడ పరిశుభ్రత పనులు జరుగుతూ ఉన్నాయి. 120 ఎకరాల మాన్యము ఆలయానికి సంబంధించినది ఉందని ఆలయ శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. 12వ శతాబ్దంలో కాకతీయ ప్రతాపరుద్రుడు గాలిగోపురాన్ని కట్టించారట. అన్నమయ్య జన్మస్థలమైన తాళ్లపాక ఈ నందలూరికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అన్నమయ్య జీవించి ఉండే కాలంలో తరచూ స్వామివారిని దర్శిస్తూ ఉండేవారని, ఆయన స్వయంగా స్వామివారి పైన 16 కీర్తనలు రచించారని గ్రంథాల ద్వారా తెలుస్తూ ఉన్నది. ప్రధానంగా ఆయన స్వామివారి శృంగార కీర్తనలను ఇక్కడ రచించారట. నారద మహర్షి కోరిక మేరకు విష్ణుమూర్తి శిలారూపం ధరించి ఇక్కడ కొలువైనాడని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. ఇంకొక చరిత్ర ప్రకారము స్వయంగా నారదుల వారే ఈ స్వామివారిని చెక్కి ప్రతిష్ఠించారని కూడా చెబుతూ ఉన్నారు. బయట గరుడ స్వామిని దర్శించి ప్రధాన ఆలయంలోనికి ప్రవేశించిన వెంటనే మొట్టమొదట ఎదురుగా స్తంభం మీద వినాయకుల వారు దర్శనమిస్తూ ఉంటారు. ఈ స్తంభానికి పక్కనే పైకప్పు భాగంలో ఒక చేప నిర్మాణం ఉంటుంది. దీనిని యుగాంతాన్ని తెలిపే చేపగా ఇక్కడ చెబుతూ ఉంటారు. దీనికి విశేషమైన చరిత్ర ఉన్నది. ఎప్పుడైతే కలియుగ అంతం ఆరంభమవుతుందో అప్పుడు భారీ వరద నీటితో ఈ గుడి అంతా నిండిపోతుందని, ఆ వరద నీరు ఈ చేపకు తగిలిన వెంటనే అది నీటిలో ఈదుకుంటూ వెళ్ళిపోతుందని, అప్పుడు కలియుగాంతం అవుతుందని ఇక్కడ చరిత్రకారులు విశేషంగా చెబుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఉండే అనేక స్తంభాల పైన అనేక దేవతామూర్తుల విగ్రహాలు, అంతేకాకుండా సింహము, చేప, తాబేలు లాంటి విగ్రహాలన్నీ కూడా ఈ స్తంభాలమైన మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అన్నమాచార్యుల వారు దర్శించిన శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయము అని ఇక్కడ ఒక ఆర్టికల్ కూడా మనం ఈ దేవాలయంలోనే చూసి చదవవచ్చు. ఈ ఆలయ నిర్మాణానికి శిల్పులు ఎర్ర రాయిని వినియోగించారట. కాబట్టి మనకి ఎక్కడ చూసినా కూడా ఆలయ గోడలు, స్తంభాలు అన్నీ ఎరుపు వర్ణంలో కనిపిస్తూ ఉంటాయి.
ఈ ఆలయ
నిర్మాణంలో చాలా వింతలు, విశేషాలు చోటు చేసుకున్నాయి. ఎక్కడా విద్యుత్ దీపాలు లేకపోయినా, కిటికీలు లేకపోయినా కూడా రోజంతా మంచి వెలుతురు ఉండేటట్లుగా ఆలయ నిర్మాణం జరిగినది. కానీ వర్షపు నీరు మాత్రం ఒక చుక్క కూడా పడకుండా నిర్మాణం జరిగింది.
గర్భగుడిలోని
సౌమ్యనాథుల వారిని దర్శించడానికి ముందే మనకు కుడివైపున ఉన్న చిన్న ఆలయంలో యోగ నరసింహస్వాముల వారు దర్శనమిస్తూ ఉంటారు. మొదటగా ఈయనను దర్శించిన తర్వాత స్వామివారిని దర్శించాలని అంటూ ఉంటారు. ఆలయానికి చుట్టువైపులా ఉన్న ఈ స్తంభాల మంటపాలలో స్వామివారి అనేక వాహన మూర్తులు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. వెనుక వైపున, కుడి వైపున అన్నీ కూడా వాహనాలను దర్శిస్తూ మనము ఈ ప్రదక్షిణ కార్యక్రమాన్ని పూర్తి చేయవచ్చు.
ఇక్కడ
స్వామివారు కోరిన కోరికలు తీర్చే కరుణామయుడుగా చాలా ప్రసిద్ధికెక్కి ఉన్నారు. ఇక్కడ స్వామివారిని కోరిక కోరి 9 ప్రదక్షిణలు చేసిన వెంటనే మన కోరిక నిస్వార్థమైతే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ ప్రతీతి. దీనినే ఎదురుగా ఉండే బోర్డు పైన కూడా రచించి ఉన్నారు.
ఇక
మన కోరిక తీరిన వెంటనే వారం రోజుల లోపల మళ్ళీ స్వామివారికి 108 ప్రదక్షిణలు చేసి వారి మొక్కును తీర్చుకుంటూ ఉంటారు. వారం రోజుల లోపల వీలు కాని వాళ్ళు వాళ్ళ వీలును బట్టి కూడా వాళ్ళ 108 ప్రదక్షిణలను పూర్తి చేయవచ్చు. ఇక ప్రదక్షిణ వైపుగా స్వామివారి ఆలయాన్ని చుట్టినట్లయితే ఇక్కడ స్వామివారి ఆలయ పక్క భాగము, వెనక భాగము అంతా కూడా దర్శించవచ్చు. ఇక్కడ మనము ఎక్కడ చూసినా కూడా 108 స్తంభాలతో స్వామివారి ఆలయ నిర్మాణం జరిగి ఉంది. కాబట్టి అనేక స్తంభాలను దర్శించడమే కాకుండా ఆలయ ప్రక్క భాగంలో అనేక స్తంభాల మంటపాలు కూడా ఉన్నాయి. ఈ మంటపాలలో భక్తులు సేద తీరుతూ ఉంటారు. పూర్వకాలంలో ఇక్కడే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉండేది. ఇప్పుడు స్వామివారి అన్నదాన సత్రాన్ని ప్రత్యేకంగా గుడి బయట నిర్మించి ఉన్నారు. ఆలయం లోపలి గోడలపైన అనేక శాసనాలను చూడవచ్చు. వీటిలో తమిళ శాసనాలు ఎక్కువగా, తెలుగు శాసనాలు తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆలయానికి చుట్టువైపులా 10 ఎకరాల స్థలం ఉంది కాబట్టి ఆలయ ప్రాంగణం లోపలే విశాలమైన యజ్ఞశాల, నరసింహ, గణపతి, ఆంజనేయ స్వాముల వారికి చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. ప్రతి ఏటా స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు.
ఈ ఆలయ
నిర్మాణంలో చాలా టెక్నాలజీ ఇమిడి ఉందని అంటూ ఉంటారు. పురావస్తు శాఖ వారు ఇప్పటికీ ఈ ఆలయాన్ని పరిశోధిస్తూ ఉన్నారట. గర్భగుడిలో ఎలాంటి దీపం లేకపోయినా కూడా స్వామివారు దేదీప్యమానంగా వెలుగొందేటట్లు ఆలయ నిర్మాణం జరిగింది. అంతేకాకుండా సంవత్సరంలో ఏదో ఒక రోజు సూర్యకిరణాలు స్వామివారి పాదాలపై ప్రసరించే విధంగా శిల్పులు ఈ ఆలయాన్ని నిర్మించారట. బయట ఉన్న ప్రధాన ద్వారము గర్భగుడికి 100 గజాల దూరంలో ఉంటుంది. అయినా కూడా ఈ 100 గజాల దూరంలో ఉండే ప్రధాన ద్వారం నుంచే గర్భగుడిలో ఉండే స్వామివారిని స్పష్టంగా దర్శించగలిగే విధంగా నిర్మాణం జరిగింది. ఇంకా ఆలయానికి ముందు ఉన్న కళ్యాణ మంటపంలో క్రింది భాగాన సింహపు తలలు ఉన్నాయి. కాబట్టి క్రింది భాగాన కూడా మరో ఆలయం ఉన్నట్లు చరిత్రకారులు నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే ఏ ఆలయానికైనా సింహపు తలలు పై భాగంలో ఉండే విధంగా నిర్మిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సింహపు తలల ఆధారంగా క్రింది వైపున కూడా మరొక ఆలయం ఉన్నట్లు ఇక్కడ భక్తులు విశేషంగా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా బ్రహ్మోత్సవాలలో స్వామివారికి ఉపయోగించే వాహనమూర్తులు. ఇవి లోహంతో తయారు చేయబడి ఉన్నవి. ఇవే కాకుండా చెక్కతో తయారు చేసిన మరికొన్ని వాహనాలను కూడా మనము ఈ మంటపాలలోనే దర్శించవచ్చు. ఇక్కడి సౌమ్యనాథుల వారు సంతానాన్ని ప్రసాదించే స్వామిగా కూడా ప్రసిద్ధికెక్కి ఉన్నారు. సంతానం లేని వాళ్ళు ఇక్కడ స్వామివారికి మొక్కుకున్న వెంటనే సంతానం కలుగుతున్నట్లుగా చెబుతూ ఉన్నారు. ఆలయంలోనికి ప్రవేశిస్తే ఎంతో చల్లగా ప్రశాంతమైన వాతావరణంతో ఉంటుంది. ఇక బయట ఉన్న జయ విజయుల్ని దర్శించి స్వామివారి గర్భగుడిలోనికి ప్రవేశించినట్లయితే స్వామివారు దేదీప్యమానంగా 7 అడుగుల మూర్తిగా దర్శనమిస్తూ ఉంటారు. ఈయననే సౌమ్యనాథ స్వామిగా కీర్తికెక్కి ఉన్నారు. స్వామివారు పద్మపీఠంపై ఉంటారు. చతుర్భుజులు, రెండు చేతులలో శంకు చక్రాలను ధరించి కుడి చేయి అభయముద్రగా, ఎడమ చేయి వరద ముద్రలో దర్శనమిస్తూ ఉంటారు. గర్భగుడిలోని దీపపు కాంతిలోనే విశేషమైన అలంకరణలో దేదీప్యమానంగా వెలిగిపోతూ దర్శనమిస్తూ ఉంటారు. ఈయనే సంతానాన్ని ప్రసాదించే స్వామిగా, కోరిన కోరికలు నెరవేర్చే సౌమ్యనాథుల వారిగా ప్రసిద్ధికెక్కి ఉన్నారు. ఎన్నో వందల సంవత్సరముల నాటి ఈ పురాతన దేవాలయాన్ని దర్శించడమే ఒక పుణ్యప్రదంగా కోరికలు లేని వాళ్ళు సైతము నిరంతరము వచ్చి దర్శిస్తూ ఉంటారు. చుట్టుపక్కల ప్రాంతాల వారే కాకుండా అనేక జిల్లాల నుంచి స్వామివారికి విరివిగా భక్తులు వచ్చి సేవిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో నిర్వహించే బ్రహ్మోత్సవాల సమయంలో దసరా రోజులలో భక్తులు విరివిగా స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఇక 108 ప్రదక్షిణలు చేసేవారు ప్రతి నిత్యము ఏదో ఒక సమయంలో వారి మొక్కును నెరవేర్చుకుంటూ ఉంటుంటారు.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.